Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. పెళ్లంటే నూరేళ్ల పంట అంటారు పెద్దలు. కానీ ఇప్పటి జనరేషన్ మాత్రం పెళ్లంటే నిత్యం మంట అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. మ్యారేజ్ అంటేనే నో కామెంట్స్ అంటూ సైలెంట్ అయిపోతున్నారు. అసలెందుకీ విపరీత పరిణామాలు? దేశంలో ఇప్పుడు పెళ్లి కాని వారి సంఖ్య వేగంగా పెరిగిపోతోంది. అబ్బాయిలు, అమ్మాయిలు అందరిలోనూ ఇదే తీరు. ఇక కమ్మ కులంలో కూడా దాదాపు ఇదే పరిస్థితి కనిపిస్తోంది. దీనివల్ల చాలా అనర్థాలు తప్పవు. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఒక తోడు అవసరం. కష్టమైనా సుఖమైనా పంచుకోవడానికి ఒకరుండాలి అంటారు. ఆ ఒక్కరే జీవిత భాగస్వామి. స్కూల్, కాలేజీల్లో ఫ్రెండ్స్ ఉండొచ్చు. ఉద్యోగ జీవితంలో కొలీగ్స్ కూడా ఉండొచ్చు. వారితో అన్నీ పంచుకోలేం కదా. అందుకే పెళ్ళనేది కంపల్సరీ. కానీ ఈ జనరేషన్ వారికి ఎందుకో ఈ విషయం అర్థం కావడం లేదు. బాగా డబ్బులు సంపాదించాలి, లైఫ్లో సెటిల్ కావాలి, ఆ తర్వాతే పెళ్లి గురించి ఆలోచించాలి. ఇలా ఉంది తీరు. దీనివల్ల జీవిత పరమార్థమే మారిపోతోంది. ఎందుకంటే సెటిల్మెంట్ అనే దానికి ఒక డెడ్లైన్ ఉండదు. కోరికలకు అంతే ఉండదు. అలాంటప్పుడు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు? ఎప్పుడు దాంపత్య జీవితంలో అడుగు పెడతారు? ఎప్పుడు జీవితం సంపూర్ణమవుతుంది? కొన్ని దశాబ్దాల కిందట మగవారికి 15-16 ఏళ్లకే పెళ్లిళ్లయ్యేవట. ఆడవారినైతే 13-14 ఏళ్లకే అత్తవారింటికి పంపించేవారు. ఇది కొంత ఇబ్బందికరమే. కానీ భారతదేశ చట్టాల ప్రకారం మగవారికి 21 ఏళ్లు, ఆడవారికి 18 ఏళ్లను పెళ్లి వయసుగా నిర్ధారించారు. అన్నీ ఆలోచించే ఈ చట్టం చేశారు. వాస్తవానికి ఈ ఏజ్లో మ్యారేజ్ చేసుకుంటే వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇందులో ఎలాంటి సందేహమూ లేదు. చిన్న వయసులోనే జీవితంపై క్లారిటీ వస్తుంది. యుక్త వయసులోనే పిల్లలను కనడం ద్వారా వారి పెళ్లిళ్లు చేసి వారిని జీవితంలో సెటిల్ చేసే బాధ్యత కూడా తీసుకునే వీలుంటుంది. కానీ ఇప్పుడు చాలా మంది పెళ్లిళ్లే చేసుకోవడం లేదు. చేసుకున్నా ఏదో 30 ఏళ్లకు మమా అనిపించేస్తున్నారు. దీని ద్వారా అన్నీ కష్టాలే. లేట్ మ్యారేజ్ల వల్ల పిల్లలు ఆలస్యంగా పుడతారు. కొన్నిసార్లు పిల్లలు పుట్టకపోవచ్చు కూడా. పెళ్లయ్యాక కూడా సంతానం లేకపోతే వారి బాధలు వర్ణనాతీతం. ఇప్పుడు దేశంలో ఇబ్బడిముబ్బడిగా పుట్టుకొచ్చిన ఐవీఎఫ్ సెంటర్లు ఇలాంటి వారి కోసమే. ఆలస్యంగా వివాహం చేసుకోవడం, ఆ తర్వాత పిల్లలు పుట్టకపోవడంతో వేలాది జంటలు ఈ ఐవీఎఫ్ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నాయి. లక్షలకు లక్షలు ఖర్చు చేస్తున్నాయి. అదే యుక్త వయస్సులో పెళ్లి చేసుకుంటే మీ జీవితం ఎంత బాగుంటుంది ఒకసారి ఆలోచించండి. ఐవీఎఫ్ల చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా ఉండదు. పెళ్లయ్యాక జీవితంలో సెటిల్ కావద్దని ఎక్కడా లేదు. మీరనుకుంటున్నట్టు ఇల్లు, కారు ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. అవి కొన్నాకే పెళ్లి చేసుకుంటామంటే మొదటికే మోసం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా కులాల్లో అమ్మాయిలే దొరకడం లేదు. కమ్మ కులంలో ఈ ఇబ్బందులు మరీ ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఉద్యోగంలో చేరిన వెంటనే పెళ్లి ప్రయత్నాలు మొదలు పెడితే మీ జీవితం బాగుంటుంది. దేశంలో పెళ్లి కాని వారు పెరిగిపోతున్నారన్న వార్త ఆందోళన కలిగిస్తోంది. ఉన్నత చదువులు, కెరీర్లో మంచి సెటిల్మెంట్ లాంటి కారణాలు చూపుతూ నేటి జనరేషన్ పెళ్లిళ్లను ఆలస్యం చేస్తోంది.
దీంతో పిల్లల బర్త్ రేట్ భారీగా తగ్గిపోతోంది. వెస్ట్రన్ కంట్రీస్తో పాటు అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో ఇదే ఇబ్బంది ఇప్పుడు శాపంగా మారింది. ఆయా దేశాల్లో వృద్ధుల సంఖ్య పెరిగిపోతోంది. యువకుల సంఖ్య తగ్గిపోతోంది. దీంతో పనిచేసేవారు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇండియా లాంటి దేశాల నుంచి ఉద్యోగులను తెచ్చుకుంటున్నారు. మన దగ్గర పరిస్థితి మారకపోతే మరో 30-40 ఏళ్ల తర్వాత ఇదే దుస్థితి ఎదురవక తప్పదు. ఎందుకంటే ఇండియాలో కూడా లేట్ మ్యారేజ్ లేదా నో మ్యారేజ్ అనే అంశం డేంజర్ బెల్స్ మోగిస్తోందట. 2022లో నేషనల్ వైడ్గా నిర్వహించిన ఓ సర్వే ఇలాంటి సంచలనాలు బయటపెట్టింది. దేశంలో పెళ్లీడుకొచ్చినా పెళ్లి చేసుకోని వారి సంఖ్య 51.1%కి చేరిందట. అంటే మ్యారేజ్ ఏజ్ వచ్చినా మ్యారేజ్ చేసుకోని వారు నూటిలో 51 మంది ఉన్నారన్నమాట. మగవారిలో ఈ సంఖ్య 56.3%గా ఉందట. మహిళల్లో 45.7% అని ఆ సర్వే చెప్పింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే దారుణమైన పరిస్థితి ఉంది. తెలంగాణలో 47.5%, ఆంధ్రప్రదేశ్లో 43.7% పెళ్లి కాని వారు ఉన్నారు అని ఆ సర్వే తేల్చింది. ఇందులో చాలా మందిది స్వయంకృతాపరాధమే అని చెప్పాలి. ఎందుకంటే చాలా మంది యూత్ మంచి సంబంధాలు వచ్చినప్పుడు లైట్ తీసుకుంటారు. సెటిల్ అయ్యాక చూద్దాంలే అంటూ వాయిదా వేస్తారు. తీరా లైఫ్లో సెటిల్ అయ్యాక వెతికితే మంచి మ్యాచెసే దొరకవు. ఈ ఇబ్బంది ప్రధానంగా మగవారిలోనే కనిపిస్తోంది. ఎందుకంటే దేశంలో స్త్రీ జనాభా కంటే పురుషుల జనాభా అధికంగా ఉంది. మొత్తం జనాభాలో పురుషులు 51.96% ఉండగా స్త్రీలు 48.04% ఉన్నారు. భారతదేశంలో మొత్తం జనాభాలో 1000 మంది పురుషులకు 945 మంది స్త్రీలున్నట్టు 2011 జనాభా లెక్కలు సూచిస్తున్నాయి. దేశంలో చివరిగా జరిగిన అఫీషియల్ సెన్సస్ ఇవే. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అమ్మాయిల సంఖ్య ఎంత వేగంగా తగ్గిపోతోందో. ఇది చాలా ఆందోళనకరమైన విషయం. కమ్మవారిలో కూడా పరిస్థితి ఇందుకు విరుద్ధంగా ఏమీ లేదు. ఎందుకంటే కమ్మవారిలో విద్యావంతులు ఎక్కువ, డబ్బున్నవారు కూడా ఎక్కువే. దీంతో ఎంతసేపు కెరీర్, సెటిల్మెంట్, సంపాదన అనే వాటితోనే యూత్ ఆలోచనలు సాగుతున్నాయి. ఇది కాస్త లేట్ మ్యారేజెస్కు దారితీస్తోంది. మరి ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నకు సమాధానం కూడా ఉంది. ఆ సమాధానం తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంది. చిన్నప్పటి నుంచే పిల్లలకు అన్నీ చెబుతూ పెంచాలి. ప్రధానంగా వివాహ జీవితం అంటే ఎలా ఉంటుందో వివరించాలి. తర్వాత పెళ్లి చేసుకుంటే కలిగే ప్రయోజనాలేంటో విడమర్చి చెప్పాలి. కెరీర్కు ప్రాధాన్యతనిస్తూనే పెళ్లి కూడా చేసుకోవాలని సూచించాలి. అది కూడా సరైన వయసులో మ్యారేజ్కు ఒప్పించాలి. అప్పుడే వారి జీవితాలు కూడా బాగుపడతాయి. ఇప్పటి జనరేషన్ పిల్లలు ఫ్యామిలీ ఫంక్షన్స్కు రారు. ఎంతసేపు ఫ్రెండ్స్, కొలీగ్స్ అంటూ తిరుగుతూ ఉంటారు. దీంతోనే సమస్యలొచ్చి పడుతున్నాయి. పిల్లలను ఒప్పించైనా బంధువుల ఇళ్లలో జరిగే శుభకార్యాలకు తీసుకెళ్లాలి. మరీ ముఖ్యంగా పెళ్లిళ్లకు వెంట పెట్టుకుని వెళ్లాలి. అప్పుడే వివాహ బంధానికి ఉన్న విలువ తెలుస్తుంది. సమాజంలో పెళ్లికెంత ప్రాధాన్యత ఇస్తున్నారో కూడా అర్థమవుతుంది. వారికి కూడా యుక్త వయసుకు రాగానే పెళ్లి చేసుకోవాలనే కోరిక పుడుతుంది. అంతేగాని ఎక్కడా ఫంక్షన్స్కు తీసుకెళ్లకుండా వారి దారిన వారిని వదిలేసి పెళ్లి పెళ్లి అని గోల చేస్తే ఏం లాభం? అందుకే ఈ జనరేషన్ పిల్లలు ఎలాంటి ఎఫెక్షన్ లేకుండా పెరుగుతున్నారు. ఇది అన్ని కులాల్లోనూ కనిపిస్తోంది. ప్రధానంగా చదువుకున్న కుటుంబాల్లో, బాగా సంపన్నమైన ఫ్యామిలీస్లో మరీ ఎక్కువ. దీన్ని మార్చే శక్తి కూడా మీకే ఉంది. అందుకే పెద్దలు మారితే పిల్లలు కూడా మారతారని చెబుతారు. ఈ మార్పు ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. పిల్లల కెరీర్ ఎంత ముఖ్యమో వారి పెళ్లిళ్లు కూడా అంతే ముఖ్యమని గుర్తించండి. అప్పుడే వారి జీవితాలు సంపూర్ణమవుతాయి. కమ్మవారికి కూడా ఈ సూత్రం వర్తిస్తుందన్న విషయం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.